మనం ఇప్పుడు చీమ అయ్యప్ప స్వామి వారి దర్శనం కథ తెలుసుకుందాం. ఒకసారి అయ్యప్ప స్వామి మాల ధరించిన భక్తుడు కాలినడకన శబరిమల బయలుదేరుతాడు. మార్గమధ్యంలో ఒక చీమల గుంపు కనబడుతుంది. ఆ చీమల గుంపును మీరు ఎటు వెళ్తున్నారు అని క్షేమ సమాచారం అడగ్గా దానికి చీమల గుంపు నాయకుడు మేము స్వామివారి దర్శనానికి వెళ్తున్నామని సమాధానం చెప్తాడు. దానికి స్వామి భక్తుడు చీమల గుంపుకు స్వామి దర్శనం చేసుకోవడానికి సహాయం చేస్తానని చెప్పగా దానికి చీమల గుంపు నాయకుడు ఇది మా జాతికి మోక్షాన్ని కలిగించే మార్గము, దీన్ని మేము మాత్రమే చేయాలి అని సున్నితంగా తిరస్కరిస్తాడు. ఆ మాటలు విన్న స్వామి భక్తుడు చీమల గుంపుకు దిశానిర్దేశం చేసి తన దారిన తాను బయలుదేరతాడు. కొన్ని మాసాల తర్వాత భక్తుడు స్వామి దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణం మొదలు పెడతాడు. ఆ మార్గ మధ్యంలో మరొకసారి చీమల గుంపు కనబడుతుంది. భక్తుడు చీమల గుంపు దగ్గరికి వెళ్ళి క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకోగా అప్పుడు చీమల గుంపు నాయకుడు మేము మీకోసమే ఎదురు చూస్తున్నాము, ఆపదలో ఉన్నప్పుడు మీరు వచ్చి సహాయం చేస్తారని మా ముత్తాతలు మాకు చెప్పారు అని దీనంగా ఆశగా భక్తుడి వైపు చూస్తారు. అప్పుడు భక్తుడు ఒకంత ఆశ్చర్యంగా ఏం జరిగిందని తెలుసుకోగా దానికి చీమల గుంపు నాయకుడు మీరు ఏడు తరాల ముందు మా పూర్వీకులకు సహాయం చేశారు, ఇప్పుడు మాకు కూడా సహాయం చేయండి అని అడుగుతాయి. అప్పుడు భక్తుడు మొదటగా ఆశ్చర్యం పొందిన తర్వాత అర్థం చేసుకుని తన దగ్గర ఉన్న స్వామివారి ప్రసాదాన్ని చీమలకు ఇచ్చి వారు స్వామిని చేరుకోవడానికి మార్గం సుగమం చేసి బయలుదేరుతాడు. చీమలు ఆ ప్రసాదాన్ని స్వీకరించి తమ ప్రయాణాన్ని తిరిగి మొదలుపెట్టి స్వామి దర్శనం చేసుకుని మోక్షాన్ని పొందుతాయి. ఈ కథ మనకు ప్రస్తుతం మానవ మేధస్సుకు ఏమాత్రం అంతుచిక్కని time travel, time dilation, Einstein theory of relativity గురించి చెప్తుంది. ఎలాగంటారా? ఇక్కడ మనిషి జీవితకాలంతో కంపేర్ చేస్తే చీమల జీవితకాలం చాలా తక్కువ, వాటి వేగం ఇంకా తక్కువ. మనిషి దాదాపుగా తన ప్రయాణాన్ని నూట ఇరవై రోజుల్లో పూర్తి చేస్తే చీమలు ఆ సమయంలో దాదాపు కొన్ని తరాలు మారుతాయి. చీమల దృష్టిలో అయ్యప్ప స్వామి వారి భక్తుడు టైం ట్రావెల్ చేసినట్టు, అలాగే భక్తుడి కోణంలో చీమల ప్రయాణం టైం డైల్యూషన్ ని చూపిస్తుంది. మనం ఇద్దరి ప్రయాణాన్ని కంపేర్ చేసినప్పుడు ఐన్స్టీన్ థియరీ ఆఫ్ రిలేటివిటీ అర్థమవుతుంది. ఫైనల్ గా ఎవరు ఏం చేసినా ఎన్ని చేసినా మానవుడి చివరి లక్ష్యం స్వామిని దర్శనం చేసుకొని మోక్షం పొందడమే అనే తత్వం బోధపడుతుంది.